హలో అండి, నమస్తే. ఈరోజు నేను బ్లౌజు కట్ వర్క్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. తప్పకుండా వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను కట్ వర్క్ బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. ఫస్ట్గా హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి మనం నా ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, అది మనకు నేనైతే పొట్టు చేతులు పెడుతున్నాను. ఈ స్టిచ్చింగ్ దగ్గర ఇలా క్లాత్ అనేది రివర్స్ ఇలా చేసుకొని అంతే నిటారుగా చేసి ఇలా వేసుకోవాలి. వేసుకున్నాక మనకి ఎంత పొడవు ఉందనేది చూసుకొని ఇలా సెంటర్ నుంచి ఇలా మార్కింగ్ వేసుకొని ఒక లైన్ అయితే ఇలా వేసుకోవాలి. నేనైతే పొట్టి చేతులు పెడుతున్నాను. ఇది హ్యాండ్స్ పొట్టి చేతులు కాబట్టి పొట్టి చేతులు పెడుతున్నాను. ఇప్పుడు మన కట్ వర్క్కి నేనైతే వాటర్ బాటిల్ మూత తీసుకుంటున్నాను. సెంటర్లో నేమ్ ఉంది కదా, ఈ సెంటర్లో నేమ్ ఉంది కదా, ఆ నేమ్ దగ్గరికి ఇలా స్టార్టింగ్ నుంచే పెట్టి ఇలా అయితే రౌండ్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా ప్రతి ఒక్కటి ఒకేలా వచ్చే విధంగా ఇలా అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే ఇలా చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసే విధంగా ఇలా వచ్చే విధంగా కట్ వర్క్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనము ఒరిజినల్ బ్లౌజు కట్ చేయొద్దు, మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, స్టిచ్చింగ్ చేసినప్పుడు దీనిపైన పెట్టి నీట్గా కుట్టు వేసుకున్న తర్వాత మనం ఒరిజినల్ బ్లౌజ్ కట్ చేసుకుంటే మనకి నీట్గా అనేది వస్తుంది. ఇలా కట్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకుని అయితే మీరు చూడొచ్చు ఎలా కుడుతున్నాను అనేది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఇప్పుడు నెక్ వెనక పార్ట్ రెండు మడతలు వేసుకోవాలి. మనకి ఈ బ్లౌజు ఎంత లూజ్ ఉన్నది అనేది కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ వరకు అయితే ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా వెనక పొడవు ఒక హాఫ్ ఇంచ్ కింద వదిలి మార్క్ వేసుకోవాలి. వెనక కప్పు పొడవు వచ్చేసి వెనక కప్పు పొడవు వచ్చి కింద ఒక హాఫ్ ఇంచు వదిలి మార్క్ వేసుకోవాలి. నడుము లూజ్ కూడా కరెక్ట్గా ఎంత ఉన్నదాన్ని మార్క్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసి కొంచెం వెనక వీపు దగ్గర మనకు వస్తుంది కదా చంక కింద, అక్కడ ఇలా మార్క్ చేసుకుంటే ఎంత అన్నది కరెక్ట్గా సరిపోతుంది. 3 వేళ్ళు దగ్గర నెక్కకు తీసేసి ఈ షోల్డర్ ఎంత ఉన్నది అన్నది చూసుకొని ఒక హాఫ్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఉంచి ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మనకి చంక రౌండ్ ఎంత ఉన్నది అన్నది కూడా ఇలా ఈ ఫస్ట్ కుట్టు దగ్గరికి అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ 3 వేలు పెట్టాం కదా, కింద 4 వేలు డీప్ నెక్ దగ్గర మార్క్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కలిపేసుకుంటూ ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, దీనికి ఇలా మెల్లగా జాయింట్ చేసుకోవాలి. అప్పుడే మనకు వీపు దగ్గర వెడల్పు ఉంటుంది, నడుము దగ్గర లూజ్ వచ్చేస్తుంది. స్ట్రేట్గా ఇలా వేసామంటే ఇలా ఫోల్డింగ్ చేసి మార్కింగ్ చేసుకొని దీని నుంచి దీనికి మెల్లమెల్లగా ఇలా కలుపుకోవాలి. అప్పుడు మనకి నడుము లూజ్ ఉండదు, వీపు టైట్ ఉండదు.
ఈ ఆమ్ రౌండ్కి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇంచు మార్కింగ్, సారీ, ఇక్కడ హాఫ్ ఇంచు ఇలా రౌండ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ బాటిల్ మూతుంది కదా, ఇలా లైన్ సెంటర్లో పెట్టి ఇలా రౌండ్ చేసుకోవాలి. లైన్ మీద పెట్టి ఇలా హాఫ్ అంటే సగం వచ్చేటట్టు పెట్టి మార్కింగ్ చేసుకోవాలి.
మీ ఇంట్లో ఉన్నారమ్మా? మీ ఇంట్లో ఉన్నారు వద్దా? మాట్లాడారా?
వాటర్ బాటిల్ హాఫ్ హాఫ్ ఇలా పెట్టి మార్కింగ్ అయితే చేసేసుకోవాలి.
ఇదే.
ఇలా ఇది ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసే విధంగా హ్యాండ్స్ కట్ చేసాం కదా, దీన్ని కూడా ఇలా ఒక సైడ్ నుంచి నెమ్మదిగా కట్ చేసుకోవాలి. అంతే, మనకి కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది. ఇది కట్ చేస్తున్నా, కొంచెం నిదానంగా నెమ్మదిగా కట్ చేసుకోవాలి. చేసినావా? ఇలా అయితే నెమ్మదిగా కట్ చేసుకోవాలి. ఇలా వస్తుంది, కొంచెం డీప్ నెక్కే వస్తుంది. అందుకే నేను ఇక్కడ 3000 పెట్టి ఇక్కడ 4000 అయితే పెట్టాను. డీప్ నెక్కే వస్తుంది, ఏం కాదు, అంటే కొంచెం అందంగా ఉంటుంది కాబట్టి.
చూడండి, కట్ వర్క్ అయితే నీట్గా వచ్చింది. మనం రాదు అనుకోకుండా ఇలా ట్రై చేసిన మనకి ట్రై చేస్తే మనకైతే ఈజీగానే వస్తుంది. ఇలా మనం కుట్టేటప్పుడు దీన్ని సెట్ చేసుకోవాలి. ఆ ఒరిజినల్ బ్లౌజ్ వేసేటప్పుడు ఇట్లా రౌండ్ రౌండ్గా కుట్టయితే నిదానంగా వేసుకోవాలి. ఇది కటింగ్ అనేది ఇప్పుడు చూపిస్తున్నాను మీకు, స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా వచ్చే విధంగానే నేను కట్ చేస్తున్నాను. ఒక సైడ్కి అయితే ఫ్రంట్ పార్ట్ కూడా ఇలానే కట్ చేస్తున్నాను. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, ఇలా ఫోల్డ్ ఇలా వేసుకున్న తర్వాత ఇటు సైడు నెక్ మన స్టిచ్చింగ్ సైడు 3000 దగ్గర మార్క్ వేసుకోవాలి. ఈ డీప్ నెక్ సైడు 4000 దగ్గర మార్క్ వేసుకొని, అంటే సేఫ్ బెల్ట్కి మనకు సేఫ్ బెల్ట్ ఇలా వస్తుంది అనమాట. ఒక సైడ్కి 4000, ఒక సైడ్కి 3000. దీన్ని ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసుకోవాలి. ఇలా లైన్ వేసుకొని మనకి ఫ్రంట్ పార్టు ఫ్రంట్ నెక్ ఎంతవరకు ఉందన్నది ఉక్సులు పట్టి సైడు ఇలా షోల్డర్ దగ్గర షోల్డర్ స్టిచ్చింగ్ దగ్గర నుంచి ఇలా వేసుకోవాలి. వేసుకొని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. తీసేసి ఇలా ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఉక్సులు పట్టి దగ్గర స్టిచ్చింగ్ కోసం ఒక హాఫ్ ఇంచు వదిలి ఇక్కడ నుంచి నాలుగో ఉక్స్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నాలుగో ఉక్స్ దగ్గర మార్క్ చేసుకొని చూపుడు వేల అంటే ఇప్పుడు సెంటర్ ఉంది చూడండి, మనకి స్ట్రేట్గా నీట్గా ఫ్రంట్ పార్ట్ నీట్గా రావాలంటే ఈ షోల్డర్ దగ్గర సెంటర్లో నుంచి ఒక లైన్ అయితే వేసుకోవాలి. లైన్ వేసుకొని నాలుగో ఉక్స్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఇలా కొంచెం ఈ మార్కింగ్కి కొంచెం ఇలా డౌన్ చేసుకుంటూ మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా కొంచెం మార్క్ చేసి కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కదా, నేను పైనుంచే తీస్తున్నాను, ఎందుకంటే డీప్ నెక్ ఫ్రంట్ సైడ్ అంత మంచిగా అనిపించదు, అందుకని ఇటు సైడ్ నుంచే తీస్తున్నాను. ఇలా ఒకసారి రెండు సార్లు ఇలా వేసామంటే మనకి అదే వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవడమే. అయితే ఫ్రంట్ పార్ట్ నేను కొంచెం కొంచెమే తీసాను, ఫ్రంట్ సైడ్ కదా అనేసి కొంచెం కొంచెమే తీసి ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు కట్ వర్క్ బాగా ట్రెండింగ్, డిజైన్లు, మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అన్నీ కట్ వర్క్తోనే వస్తున్నాయి. అంటే కొత్తగా నేర్చుకునే వారైతే ఇలా ఈజీగా కుట్టేసుకోవచ్చు కట్ చేసి. చూడండి, అంటే కొంచెం చిన్నగానే పెట్టాను, ఫ్రంట్ సైడ్ కదా మంచిగా అనిపించదని చిన్నగా పెట్టాను. హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ చూసారు కదా, ఈజీగా కట్ వర్క్ అనేది మనం కట్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఈజీగా మనం కట్ చేసుకోవచ్చు. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మిగతాది మనం మిగతా క్లాత్ వచ్చేసి సేఫ్ బెల్ట్ తీయడం, నడుం బెల్ట్ తీయడం అంతే. ఈ క్లాత్లో మనం తీసేసుకోవచ్చు. చూసారు కదా, ఓకేనండి, thanks for watching.